పులులు తినేస్తాయి.
అవును.
చెట్టు ఎక్కబాక, కొమ్మ ఇరిగితే కింద పడిపోతావు.
ఎక్కబాక. అవును.
పుట్ట దగ్గరికి పోబాక, పుట్ట దగ్గర పోతే పాము కరిచేస్తుంది అని కొన్ని జాగ్రత్తలు చెప్తా ఉందంట ఆ బిడ్డకు తల్లి.
పోబాక. పాము కరుస్తుంది ఆహా. అవును.
అమ్మా ఒకటి
ఆ.
కుమారా, ఊళ్ళో బాలంతా పోతున్నారు,
అమ్మా
ఆ.
వాళ్ళతో పాటు నువ్వు పో నాయన, పో.
అమ్మా పో అంటున్నావు కానీ తిరిగి రా అని చెప్పలేదు కదమ్మా.
కోరుకున్నావు.
నాయన మన యొక్క విధివశము, మన కాల కర్మ.
అమ్మా ఆహా
ఆహా.
నాకు పొమ్మని చెప్పడం నోరాడితే గాని
ఆహా.
ఆహా
తిరిగి రమ్మని చెప్పడం నోరాడదు కుమారా. పో నాయన, పో.
అమ్మా.
ఓకే
అడవికి పోయి మనము కట్టలైనా కొట్టుదామా, కట్టలైనా కొట్టి మనము గోబులైనా కట్టుదామా, విసరాకులు కోసి మనము పొట్టములే కట్టుదామా.
ఒకటి లోహిదాసు భూముల గుంటకు తోలాడు.
ఆహా. అవును.
తోలిన తర్వాత విస్తాకులు పొట్టాలు కట్టాడు, ఈయన పుల్లలు కట్టలు కట్టాడు, కట్టలు మోప కట్టాడు.
ఆ. పొట్టలు కట్టాడు. ఆ. ఆ. ఆహా. అవును.
కళాకంఠం ఒక మాట చెప్పింది, ఏమని?
ఆహా. ఆ.
ఒరే లోకి, ఏది మర్చినా పర్వాలా, బ్రాహ్మణులకి దర్భ అంటే ఎక్కువ ప్రీతి, తర్పణం వదిలేదానికి దర్భ మరొకని పదే పదే చెప్పింది.
ఆ. అవును. అవును. ఆహా. అవును.
తోడి వచ్చిన బిడ్డలు అక్కడ గట్టు మీద కూర్చోబెట్టి ఆ దెబ్బ కోయడానికి లోహిదాసులు పోతున్నాడు.
ఆహా. ఆహా.
దర్భ.
ఆ దర్భకసుము కోసి మనము గోబులైనా కట్టుదామా, దర్భకసుము కోసి మనము గోబులైనా కట్టుదామా.
ఒరే లోకి, ఏమైంది నాయన?
ఆ.
లోకి ఏమైంది?
లోకి.
అయ్యో
అయ్యయ్యో ఏమి చేతో అన్నలారా, ఉన్నదాగో నన్న గరచే అన్నలారా. కళ్ళు నాకు చూడరాదే.
తల్లితోనో చెప్పరాదు అన్నలారా.
ఇదే సమాచారం.
ఆహా.
ఎప్పుడైతే యొక్క లోహిదాసుడు ఉండే ఆ గమన ఇప్పుడు కూడా గుమ్మలేదు నువ్వా దర్భగసుకు వచ్చేదానికి పోయాడు.
ఆ. అవును.
విశ్వామిత్రుడు దుఃఖమని మేల్కొన్నాడంట.
ఆహా.
ఏమంటే ఇంతవరకు హరిశ్చంద్రుడు వాడు నోట్లో అబద్ధమే రాలా, ఇన్ని కష్టాలు పెట్టాగా ఆయన ఒక సృష్టికర్త.
ఆ. అవును. అవును. ఆహా.
అట్టే నాగదేవతను పుట్టించాడంట విశ్వామిత్ర వారు.
ఆహా.
పట్టంతే నాగదేవత వాడు హరిశ్చంద్రుడు సర్వాంశం కోల్పోయినా వాడు అబద్ధం చెప్పలేదు.
ఆ. ఆ. అవును. అవును.
వాడు దర్భకు వచ్చేందుకు పోతున్నాడు.
ఆహా.
దర్భ పో వాడిని కాటే అన్నాడంట.
ఆహా. ఆహా.
ఆయన సృష్టికర్త కదా.
అవును.
ఆగ మేఘాల మీద వెళ్ళిపోయింది దర్భ పొదకి నాగసర్పం.
అవును.
దర్భ కోయడమే అంది కాటు వేసిందంట నాగసర్పం.
ఆ. ఆహా. అవును.
ఎప్పుడు కాసిపోయో అమ్మ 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 అని రెండు మాట్లాడినాడు.
ఆ. ఆహా.
తోడుగా వచ్చారు బిడ్డల్ని, అన్నలారా మా అమ్మతో పోయి నేను చనిపోయినాను ఒక మాట చెప్పండి అని అట్టే ప్రాణం వదిలేశాడు.
ఆహా. ఆ. పోయి. ఆహా. అవును.
మనం ఏమి చేయాలంటే
ఆహా.
ఉండు, మనం ఏం చేయాలి తెలిసిన తంగేడు ఆకులంతా బిడ్డ మీద కప్పేస్తాం.
ఆ. పంచాలి.
ఇక్కడ ఒక భద్రకాళి గుడి ఉంది, ఆమెకు గుర్తు.
అవును.
ఇది చెప్పాలి.
ఆహా.
దారి పొడవునా తంగేడు ఆకు తల్లితో చెప్పేస్తాం.
ఆహా.
తనయుడు లాడాయను.